జగిత్యాల జిల్లా కేంద్రంలో బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి మంత్రులు, సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్, పౌర సరఫరాల శాఖ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ లాంఛనంగా ప్రారంభించారు. పద్మనాయక ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో మహిళలకు బతుకమ్మ చీరలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ పేద ఆడపడుచులు కూడా బతుకమ్మ పండుగను సంబరంగా జరుపుకునేందుకు cm kcr బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని మంత్రి తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా సుమారు మూడు వందల పదిహేడు కోట్లు ఖర్చు పెట్టి కోటి మంది మహిళలకు ప్రభుత్వం బతుకమ్మ చీరలను పంపించేస్తుందన్నారు. రాష్ట్ర పండుగైన బతుకమ్మ సందర్భంగా ప్రతి ఆడబిడ్డకు ప్రభుత్వ కానుకగా చీరల పంపిణీ చేస్తున్నట్లు, ఇందుకోసం రెండు వందల ఎనభై ఏడుకు పైగా డిజైన్ల చీరలను అందుబాటులో ఉంచామని తెలిపారు. మహిళలందరికీ పెద్దన్నగా మారి ముఖ్యమంత్రి కేసీఆర్ బతుకమ్మ పండుగకు చీరలను ఇస్తున్నారని పేర్కొన్నారు. పద్దెనిమిది ఏళ్ల నుండి తెలుపు రంగు రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి చీరలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Z P chairperson Dava Vasantha, Sanjay Kumar, Vidyasagar, municipality chairperson Bhoga Sravani, జిల్లా కలెక్టర్ రవి పాల్గొన్నారు.
రామ. రెండవది చిలుక రాజవ్వ. మీరు ఇటు జరగండి. కళ్ళు నరసమ్మన ఎల్లమ్మ. చిలుక రాజవ్వ మెల్లగమ్మ. చిలుక రాజవ్వ. ఆరుమూల దుబ్బరాజు
అమ్మా గట్టు వెనకకుండు.
ఇటెల్లమ్మ ఇటు. పిల్లి ప్రేమల నెక్స్ట్. వరుసగా రండి, కొంచెం దూరం దూరంగా ఉండి రండి. పర్వీన్ అక్కడే ఉండమ్మ. పర్వీన్ గారు అక్కడే ఆగండి ఆగండి ఉండమ్మ. మల్లేశ్వర రండి. కుత్తాల లక్ష్మి, మడ్లగడ్డ సత్తవ్వ,
సార్ చాలు సార్, చాలు సార్. ఆగు ఆగమ్మా, అటే ఉండు, అటే ఉండు.
బంద విజయ, బంద విజయ ఎక్కడుందమ్మా?
ఇక్కడ చూడమ్మా.
కోమల జయ, మునుగూరి రాజు రామ వచ్చే వచ్చే మునుగూరి రాజు, సకినాల లక్ష్మి, పోషంపల్లి లక్ష్మి. వన్ బై వన్ ఉండండి. లక్ష్మి, సునీత, నాగపూరి మానస, పులి కవిత వచ్చేయండి అమ్మా. మేక జమున.
అరే అన్నిటికీ చేతులు.